లోక్సభ అభ్యర్థుల ఎంపికలో స్వయంకృత అపరాధం, భాజపాకు భారాస సహకరించడం వల్లే ఎనిమిది స్థానాలకు పరిమితమయ్యామనే భావన రాష్ట్ర కాంగ్రెస్లో వ్యక్తమవుతోంది. మెదక్, చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ అభ్యర్థుల ఎంపికలో తప్పిదం వల్ల రెండంకెల సీట్లు సాధించలేకపోయామని నాయకులు అంచనా వేస్తున్నారు. ఈ విషయంలో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, కొందరు మంత్రులు అధిష్టానంపై తెచ్చిన ఒత్తిడి ప్రతికూలంగా మారిందని విశ్లేషిస్తున్నారు. భాజపా ఎత్తుగడలను సీఎం రేవంత్ రెడ్డి ధీటుగా తిప్పికొట్టడం వల్లే ఈ ఎనిమిది స్థానాలైనా గెలిచామని కాంగ్రెస్ వర్గాలంటున్నాయి.
రాష్ట్రంలో అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు గెలవాలనే లక్ష్యంతో పోరాడింది. ఫలితాల్లో మాత్రం ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. పద్నాలుగు స్థానాలు దక్కలేదనే అంతర్మథనం కాంగ్రెస్లో మొదలైంది. అభ్యర్థుల ఎంపికలో పొరపాటు జరిగిందా? కొందరు మంత్రులు పూర్తిస్థాయిలో పనిచేయలేదా? భాజపాకు భారాస లోపాయికారిగా సహకరించిందా అని ఆ పార్టీ నేతలు కారణాల్ని విశ్లేషిస్తున్నారు. లోక్సభ అభ్యర్థుల ఎంపిక పక్కాగా జరగలేదనే భావన రాష్ట్ర కాంగ్రెస్లో వ్యక్తమవుతోంది. బలమైన నాయకులు లేక ఇతర పార్టీల నుంచి అభ్యర్థుల్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని చోట్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థులకు టికెట్ ఇచ్చారు. కరీంనగర్, సికింద్రాబాద్, ఖమ్మం, హైదరాబాద్ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటనలో తీవ్ర జాప్యం జరిగింది. భారాస నుంచి పార్టీలోకొచ్చిన ఎమ్మెల్యే దానం నాగేందర్ను సికింద్రాబాద్ బరిలో దించారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యాలని ఏఐసీసీ కోరడం, ఇందుకు దానం ససేమిరా అనడంతో ప్రచారంలో కాలయాపన జరిగింది. పోటీ చెయ్యాలా వద్దా అనే డైలమాలో ఉన్న దానం నాగేందర్ ప్రచారంలో వెనుకబడ్డారని భావిస్తున్నారు. మల్కాజ్గిరి అభ్యర్థిగా వికారాబాద్ జెడ్పీ చైర్మన్ సునీతా మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ బరిలోకి దించింది. సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి హస్తం పార్టీ చేసిన ప్రయత్నం విఫలమైంది. భాజపా నుంచి రాష్ట్ర స్థాయిలో పేరున్న ఈటెల రాజేందర్ ప్రత్యర్థిగా ఉండడంతో బలంగా ఎదుర్కొనలేకపోయామని కాంగ్రెస్ భావిస్తోంది. సునీతా మహేందర్ రెడ్డిని చేవెళ్ల అభ్యర్థిగా పోటీ చేయించి ఉంటే అక్కడ సునాయాసంగా గెలిచి ఉండేవాళ్లమని విశ్లేషిస్తున్నారు. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచి భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డితో హోరాహోరీగా తలపడ్డారు. చివరి నిమిషంలో భారాస నుంచొచ్చిన రంజిత్ రెడ్డి గెలుపు వాకిట తడబడ్డారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పట్టుబట్టి మెదక్ టికెట్ నీలం మధుకు ఇప్పించారు. త్రికోణ పోరులో మెదక్ స్థానాన్ని కాంగ్రెస్ చేజార్చుకోవాల్సొచ్చింది. మహబూబ్నగర్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి స్థానికంగా ఉండరని భాజపా చేసిన ప్రచారం ప్రతికూలంగా మారింది. డీకే అరుణ జిల్లాలో పేరున్న నాయకులు కావడంతో హోరాహోరీగా తలపడినా ఓటమి తప్పలేదు. సీఎం రేవంత్ రెడ్డి పన్నెండు సార్లు ప్రచారానికి వెళ్లినా మహబూబ్నగర్లో విజయాన్ని తెచ్చిపెట్టలేకపోయింది.
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికలో స్థానిక మంత్రి ఒత్తిడితో ప్రవీణ్ రెడ్డికి కాకుండా వెలిచాల రాజేందర్రావుకు టికెట్లిచ్చినట్లు తెలుస్తోంది. భాజపా సిట్టింగ్ అభ్యర్థి బండి సంజయ్ రాష్ట్ర స్థాయి నాయకుడు కావడం, తమ అభ్యర్థి బలంగా పోటీనివ్వకపోవడంతో ఓటమి పాలైనట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బరిలోకి దించారు. జగిత్యాల ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన జీవన్ రెడ్డికి టికెట్ ఇవ్వడం ప్రతికూలంగా మారిందనే భావన నెలకొంది. సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఎత్తుగడలు భాజపా వేవ్ పనిచేశాయని విశ్లేషిస్తున్నారు. హిందుత్వం, అయోధ్యలో రామమందిరం వంటి అంశాల వల్ల భాజపా లబ్ధి పొంది ఎనిమిది స్థానాల్లో గెలిచిందని, భారాస కూడా లోపాయికారీగా సహకరించిందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. రిజర్వేషన్ల రద్దుకు భాజపా ప్రయత్నిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి చేసిన విమర్శలు పార్టీకి లబ్ధి చేకూర్చాయని చెబుతున్నారు. రేవంత్ రెడ్డి ఎదురుదాడి చేయడం వల్లే ఎనిమిది స్థానాలైనా దక్కాయని కాంగ్రెస్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.